మాస్టర్తో మాట మంతి కార్యక్రమానికి స్వాగతం. నేను మీ మాస్టర్ దుర్గాప్రసాద్. ఈరోజు మనతో పాటు ప్రముఖ సోషల్ యాక్టివిస్ట్ Manoja Namala గారు ఉన్నారు. మేడం నమస్కారం. మేడం
నమస్కారం దుర్గా ప్రసాద్ గారు.
మేడం చాలా ఏంటంటే ఈ భార్యాభర్తల బంధం కొద్దిగా ఇబ్బంది పడుతుంది మేడం. మీ అంటే నేను చిన్నప్పుడు చూసేవాడిని, మా ఇంటి వీధి అరుగుల మీద ఒక ఆడవాళ్ళు కూర్చుని వెయిట్ చేసేవారండి. అంటే హస్బెండ్ ఎప్పుడు వస్తారని. అంటే అప్పుడు ఏంటంటే ఇంట్లో ఆడవాళ్ళు సంసారం చూసుకుంటే మగవాళ్ళేమో డబ్బులు సంపాదించి వెళ్ళేవారు. వీళ్ళు కరెంటు కూడా ఉండేది కదండి, బయట నిలబడి అలా ఎదురు చూసేవారు.
అవును.
ఏంటి పిన్ని గారు లేకపోతే పెద్దమ్మ గారు ఇలా అంటుంటే వస్తారు బాబు, మీ బాబాయ్ గారు వస్తారు, పెద్దనాన్నగారు వస్తారు అలా అనేవారండి. అసలు ఇప్పుడు జనరేషన్ ఏదో గొడవలండి మేడం.
ఆ రోజుల్లో సార్ ఆడవాళ్ళు చదువు లేదు వాళ్ళకి. అంటే చదువు లేదు అంటే చదివించాలా కంపల్సరీ ఆడపిల్లకని లేదు.
అవునండి.
ఆ రోజుల్లో మెచ్యూర్ అవగానే మ్యారేజ్ చేసేసేవాళ్ళు. అలా అని ఎర్లీ మ్యారేజెస్ ఉండే ఎక్కువగా అక్కడ.
అవునండి.
అప్పుడు అలా మ్యారేజ్ చేయడం వల్లేను అబ్బాయికిను అమ్మాయికి గ్యాప్ కూడా ఎక్కువ ఉండేది.
ఐదు సంవత్సరాల పైన ఉండేదండి.
ఐదారు సంవత్సరాలు, మీరు అన్నట్టు ఐదు సంవత్సరాల పైనే ఉండేది. సో కొన్ని కేసుల్లో అయితే పది సంవత్సరాలు కూడా ఉండేది. అప్పుడు ఏంటంటే మగవాడు ఉద్యోగానికి వెళ్ళాలి, ఆడవాళ్ళు ఇంట్లో ఉండి వంట చేసి ఆయన వచ్చేసరికి అన్ని పెట్టాలి, చేసి పెట్టాలి అనేటువంటి పద్ధతి నడుస్తూ ఉండేది ఆ రోజుల్లో. ఎందుకంటే వీళ్ళు కూడా పెద్ద చదువుకోలేదు ఆడవాళ్ళు.
అవునండి.
సో దాంతో వాళ్ళు హ్యాపీగా పొద్దున్న లేస్తే భర్తకి నిద్ర లేవగానే టిఫిన్ చేసి పెట్టేవాళ్ళు. మధ్యాహ్నం ఆయన లంచ్కి వస్తే ఆయనకి లంచ్, లేకపోతే ఆయనకి క్యారియర్ పెట్టి తీసుకొని పోయి ఇచ్చేవాళ్ళు.
అవునండి.
సాయంత్రం ఆయన వచ్చే వరకు పక్కింటి వాళ్ళతో కబుర్లు చెప్పుకున్నా ఆయన వచ్చే టయానికి మీ బాబాయ్ గారు వస్తున్నారు, పిన్ని గారాను, మీ బావగారు వస్తున్నారని చెప్పి లోపలికి వెళ్ళిపోయి ఆయనకు ముందు భోజనం పెట్టి ఆయనకు మంచి చెడ్డలు తాంబూలతో సహా ఆయనకి ఇచ్చి ఆయన యొక్క కంఫర్ట్ని చూసుకునే చూసుకునే విధంగా ఆడవాళ్ళు ఉండేవాళ్ళు. ఎందుకంటే వీళ్ళకి కూడా అప్పుడు కొంచెం రెస్ట్ దొరికేది. ఎందుకంటే హస్బెండ్ వెళ్ళిపోతే ఇంకా ఏం పని ఉండేది కాదు.
అవునండి.
ఆ ఏ ఒక గంట తర్వాత ముచ్చట్లు చెప్పుకొని పక్క వాళ్ళతో మాట్లాడుకున్నా కూడా, ఒక గంట విశ్రాంతి తీసుకున్నా కూడా చక్కగా భోజనాలు, ఎందుకంటే వాళ్ళకి ఉద్యోగాలు లేవు. ఇంకా వీళ్ళ కార్యక్రమం అంతా పతి సేవలోనే ఉండేది.
అవునండి.
అంటే హస్బెండ్కి సేవ చేసుకోవడంతో వీళ్ళకి ఒక
అవును.
ఒక సంతృప్తి ఉండేది. ఇప్పుడు ఏంటంటే కాలక్రమేణా ఆడవాళ్ళు చదువుకోవడం, మగవాళ్ళతో సమానంగా ఉద్యోగాలు చేయడం, ఆ ఉద్యోగాలు అడుగుపెట్టిన తర్వాత స్వతంత్ర భావాలు రావటం వాళ్ళకి. అంటే నేను ఉద్యోగం చేస్తున్నాను, ఆయనతో పాటు నేను చదువుకున్నాను ఈక్వల్గా అనే ఆలోచన వాళ్ళకి రావడంతో ఏమైందంటే వాళ్ళ ఆలోచన విధానం విధానాలు మారిపోయినాయి.
మారిపోయింది.
ఎందుకంటే నేను కష్టపడుతున్నాను, నేను పొద్దున్నే లేచి డ్యూటీకి వెళ్తున్నాను, నేను కూడా ఆయనతో సమానంగా సంపాదిస్తున్నాను, నేనెందుకు
అణిగిమణిగి ఉండాలి.
అణిగిమణిగి ఉండాలి.
ఇంకోటి ఏంటంటే కొంతమంది ఆడవాళ్ళదే జీతం ఎక్కువ అండి మగవాడి కంటే. అలా కొన్ని కేసులు చూశాను.
ఇప్పుడు ఏంటంటే అలా ఉంటే కూడా ఆడవాళ్ళలో ఒక నెగటివ్ రావడానికి ఒక అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఆ ఏంది నువ్వు సంపాదిస్తుంది, నువ్వు యాభై వేలు అయితే నేను లక్ష సంపాదిస్తున్నాను, ఇటువంటి ధోరణి.
హ్మ్. హ్మ్.
అంటే ఎవరికి అవకాశం ఉంటే వాళ్ళు ఆ రంగంలో ఒక పెద్ద స్థాయికి వెళ్ళారన్నటువంటి ఆలోచన రావటం లేదు.
హ్మ్.
ఏమంటారు, నేను సంపాదిస్తున్నాను ఎక్కువ, అదే మగవాడు ఎక్కువ సంపాదిస్తున్నాడు అనుకోండి అండవు, నీ జీతం తక్కువ నా జీతం ఎక్కువ అని అండవు.
హ్మ్. అవునండి. అవును.
అదే ఆడపిల్ల సంపాదిస్తుంది అనుకోండి మగవాడి కన్నా ఖచ్చితంగా కామెంట్ చేస్తుంది, నీకంటే నేను ఎక్కువ.
హ్మ్. హ్మ్.
అంటే ఆ ఉద్దేశంలో ఏంటి అంటే కాకపోతే కొంతమంది, అందరూ ఇలా ఉండరు సార్, నేను అది కూడా చెప్తున్నాను.
అంటే అందరు ఆడవాళ్ళు కాబో కాబోవచ్చులెండి. కొంతమంది. హ్మ్. హ్మ్.
కొంతమంది ఒక ఇంత నెంబర్ అని చెప్పలేను కానీ కొంత పర్సంటేజ్ వాళ్ళ మనసులో ఉంటుంది.
అవును. ఉంటారండి.
ఆ ఉండడం వల్ల ఏదైనా చిన్న ఇష్యూ వచ్చినా కూడా హస్బెండ్తో ఫైటింగ్స్ అవుతూ ఉంటాయి, గొడవలు అవుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఆ భార్యాభర్తల గొడవలు అనేవి ఒక ముప్పై నలభై ఏళ్ల నుంచి బాగా బలంగా వినిపిస్తున్నాయి అన్నమాట.
అవునండి.
ఎక్కడ సంపాదన దగ్గర కావచ్చు, ఈక్వాలిటీ దగ్గర కావచ్చు, ఆ సమాన హక్కుల కోసం కావచ్చు.
హ్మ్. అవునండి. హ్మ్.
జ్ఞానం ఎప్పుడైతే పెరుగుతుందో వాళ్ళకి ఏం కావాలో తెలుస్తుంది.
హ్మ్. ఈ అమ్మాయి ఎక్కువ ఎక్కువ నేను చూసాను ఏంటంటే, ఆళ్ళ అబ్బాయి అప్పుడు ఆ భర్త తాలూకోళ్ళతో ఎక్కువ క్లోజ్‌గా ఉంటున్నాడని, ఆళ్ళ చెల్లెల్ని, అమ్మల్ని అలా బాగా చూస్తున్నాడని, అది కొద్దిగా బాధ అనిపిస్తది.
ఆడవాళ్ళు
అంటే ఇతను అక్కడ బ్యాలెన్స్ చేసుకుంటూ రావట్లేదండి. నాకు తెలిసినంత వరకు ఆ అబ్బాయి ఆ ప అది జంట ఎవడున్నాడో అది ఏం చేయాలంటే కొద్దిగా బ్యాలెన్స్ చేసుకోవాలి. వైఫ్‌ని, పిల్లల్ని, తల్లిని, చెల్లిని వాళ్ళని బ్యాలెన్స్ చేసుకుంటూ రావాలండి.
అందరినీ బ్యాలెన్స్ చేసుకోవాలి.
హ్మ్.
ఆ బ్యాలెన్స్ చేసే కెపాసిటీ ఎప్పుడైతే మగవాళ్ళలో తగ్గిపోతుందో భార్యకి అసహనం వచ్చేస్తుంది, భార్యలు అనే వాళ్ళకి అసహనం వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్. అవునండి.
ఎందుకంటే ఇతను కూడా ఏమవుతుందంటే చెల్లెళ్ళ మాటల మీద ఇన్ఫ్లుయెన్స్ అవ్వడము, తల్లి మాటల మీద ఇన్ఫ్లుయెన్స్ అవ్వడము, చెల్లి కాకపోతే అక్క, అక్క మాటలు ఇన్ఫ్లుయెన్స్ అవ్వడము, ఇంకెవరో పిన్నమ్మలు పెద్దమ్మలు ఉంటారు కదా, ఎక్కిచ్చే వాళ్ళు ఉంటారు కొద్దిగా, ఆ ఏందిరా అది ఆడపిల్ల దాన్ని ఏంది తలకెక్కించుకున్నా అని మాట్లాడడం వల్ల ఇన్ఫ్లుయెన్స్ అయ్యే వాళ్ళు కొంతమంది ఉంటారు.
ఆ! అదండి. హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమంది మగవాళ్ళు అవరండి, నేను చెప్తున్నాను కదా, భార్యకి ఇవ్వాల్సిన విలువ వాళ్ళు ఇస్తారు.
అవును. హ్మ్.
వాళ్ళందరికీ నేను చేతులెత్తి నిజంగా నమస్కారం పెడుతున్నాను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే భార్యల్ని గౌరవించే మగవాళ్ళు ఎంతో మంది ఉన్నారు.
హ్మ్.
కానీ ఇన్ఫ్లుయెన్స్ అయ్యి భార్యను బాధ పెట్టి హింసించే వాళ్ళు నేర్చుకోవడం అంటారు చూడండి, చెప్తే ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి ఆ ఇన్ఫ్లుయెన్స్ని తీసుకొచ్చి భార్య మీద రుద్దటం.
హ్మ్. ఆ! హ్మ్. అయితే కొన్ని పరిష్కార మార్గాలు చూద్దాం అండి. ఉదాహరణకి మధ్యాహ్నం ఎలాగో కుదరదు వాళ్ళకి. ఈవినింగ్ అన్న ఈవినింగ్ అయినా సరే వాళ్ళు భోజనం ఒక దగ్గర కలిపి భోంచేయడం, ఒకళ్ళకొకళ్ళు స సాయం చేసుకోవడం. ఇప్పుడేంటంటే ఇదివరకు మగవాళ్ళు పనిచేసేవారు కాదు. ఇప్పుడు చేయాల్సిందే. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఆ అమ్మాయి ఉద్యోగం చేస్తున్న పిల్లల మీద భారం కూడా ఉంది. హోంవర్క్‌లు ఉంటాయండి. పిల్లల్ని చదివించుకోవాలి.
వీళ్ళు కూడా నేను ఉద్యోగం చేసినా సరే కొంత టైము ఫ్యామిలీకి కేటాయించాలండి వాళ్ళు.
కేటాయించాలి. భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఏ పనైనా సార్, వంట పని కానీ, ఇంటి పని కానీ, బట్టల పని కానీ, అన్ని ఏ పని ఇది నాది కాదు అని అని లేకుండా కలిసి పని చేసుకుంటే ఆవిడకి కష్టం అనిపించదు. ఏ ఆడదానికైనా సార్ భర్తతో కలిసి తినాలనే ఉంటుంది. కాకపోతే తను ఏమనుకుంటుందంటే ముందు ఆయన్ని పెట్టి పంపించేసి తర్వాత నేను తినచ్చు, ఇది ఇది ఏదో ఒక గొప్పతనంగా భర్తకు గౌరవం ఇచ్చింది అని కాదు. అక్కడ ఆయన తినాలి, ముందు వెళ్ళిపోవాలి, నేను తర్వాత తినొచ్చు, నేను తర్వాత డ్యూటీకి వెళ్ళొచ్చు, ఏదన్నా ఈవిడ తర్వాత వెళ్ళే ఉద్యోగస్తురాలు అయితే. అలా ఆలోచించడం వల్ల ఏమవుతుంది, తన గురించి తను పట్టించుకోకపోగా దానివల్ల వచ్చే అనారోగ్యాల వల్ల ఒక ఫ్రస్ట్రేషన్ మొదలవుతుంది. ఆ ఫ్రస్ట్రేషన్ వల్ల తను ఏం మాట్లాడుతుందో కొన్నిసార్లు తెలియని పరిస్థితుల్లో భర్తతో వాగ్వివాదానికి దిగుతుంది.
ఒక ఒక వైఫ్ అండ్ హస్బెండ్ నేను చూశానండి. తనేమో వైఫ్ మార్నింగ్ నైన్కి వెళ్ళిపోవాలంట. అంటే ఇతను ఏం చేశాడు, నై డ్యూటీ మధ్యాహ్నం నుంచి పెట్టుకున్నాడు అండి. స్కూల్ పిల్లల్ని పంపించడం,
స్కూల్కి పిల్లల్ని పంపించడం, రెడీ చేసి డ్రాప్ చేయడం,
హోంవర్క్లు చేయించడం చూసి చూస్తాడు. మధ్యాహ్నం నుంచి ట్వెల్వ్ నుంచి టూ నుంచి డ్యూటీ పెట్టుకుంటున్నాడు అండి, ఈవినింగ్ ఎయిట్ టు నైన్ వరకు. ఈ లోపల ఈ అమ్మాయి వస్తుంది. అలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటే పర్వాలేదు.
అడ్జస్ట్మెంట్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. తర్వాత ఎన్నిసార్లు కొట్లాడుకున్నా కూడా కలిసి జీవించే వాళ్ళు కూడా ఉన్నారు. అక్కడ రాజీ తత్వం అని అనలేను, కానీ ఏదో ఒక అది భగవత్ నిర్ణయం సార్. అది ఒక భార్యాభర్తలు ఇద్దరు, ఒక ఆడ మగ ఇద్దరు పెళ్లి చేసుకున్నారు అంటే కొన్ని సంవత్సరాలు వాళ్ళు కలిసి ఉండగలిగారు అంటే అది అది భగవత్ సంకల్పం లేకపోతే వాళ్ళు అలా ఉండడానికి అవ్వదు. అలా ఉన్నారు కాబట్టే ఎంత గొడవలు వచ్చినా, ఎన్ని మనస్మర్ధలు వచ్చినా, ఎంత భయంకరంగా కొట్లాడుకున్నా, కొట్టుకున్నా, తిట్టుకున్నా మళ్ళీ కలిసే ఉంటారు. అది దేవుడు ఏర్పాటు చేసిన బంధం. ఈ బంధంలో ఇద్దరు కంఫర్ట్ జోన్ కోరుకోకూడదు, ఇద్దరు కంఫర్ట్ గా ఉండాలి. బట్ కంఫర్ట్ జోన్ నాకు ఉండాలని ఒకళ్ళు ఇద్దరు కోరుకోకూడదు అంటే ఇద్దరు ఒకేసారి నా కంఫర్ట్ జోన్ కావాలి, నా కంఫర్ట్ జోన్ కావాలి అనుకోకూడదు. ఇద్దరు కలిసి పని చేసుకుంటే, అన్ని పనులు షేర్ చేసుకుంటే ఇద్దరికి కంఫర్ట్ ఉంటుంది. అంతేగాని నేను ఒక్కడనే కంఫర్ట్గా ఉండాలి, నాకు అన్ని అమర్చి పెట్టాలి నా భార్య అనుకోవడం తప్పు. వాళ్ళ ఏజ్ని బట్టి కొన్ని చేంజెస్ బాడీలో అవుతూ ఉంటాయి. ఇప్పుడు మగవాడున్నంత బలంగా స్త్రీ ఉండలేదు. ఎందుకంటే కొంతకాలం అయిన తర్వాత ఆమె శరీరంలో ఆ డెలివరీస్ వల్ల అయితేనేమి, సర్జరీస్ వల్ల అయితేనేమి, ఈ మెనోపాజ్ వల్ల అయితేనేమి కొన్ని చేంజెస్ అవుతూ ఉంటాయి. దాంతో శారీరకంగా ఆమె బలహీనరాలుగా ఉన్నప్పుడు హస్బెండ్ ఇనిషియేటివ్ తీసుకుని సపోర్ట్ చేస్తేనే ఆవిడ నీకు సర్వీస్ ఇవ్వగలదు. ఎంతసేపటికి నువ్వు మేల్ డామినేషన్ చేసి నాకు నువ్వు అది పెట్టాలి, నాకు ఇది పెట్టాలి, నేను తినాలి, నువ్వు చేసి పెడితేనే నేను తింటానని కూర్చున్నాడు అనుకోండి, మీరు అన్నట్టు గొడవలు వస్తాయి అన్నమాట.
యంగ్ ఏజ్లో గొడవలు ఎందుకు వస్తాయంటే అహంకారం.
ఉమ్,
నేను సంపాదిస్తున్నా, నువ్వేంటి సాఫ్ట్వేరు, నేను సాఫ్ట్వేరు, నువ్వేంటి సినిమా ఫీల్డ్లో పనిచేస్తున్నావు, నేను కూడా ప- పనిచేస్తున్నా, నువ్వేంటి టీవీలో పనిచేస్తే నేను పనిచేస్తున్నా, లేకపోతే నువ్వు ఇంజనీర్ అయితే నేను ఇంజనీరు, నువ్వు కలెక్టర్ అయితే నేను కలెక్టర్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ ఫీలింగ్ రావడం వల్ల అక్కడ నేను స్త్రీని, నేను అంటే స్త్రీ అన్నంత మాత్రం తగ్గి ఉండాలని కాదు, నేను ఇంటి ఒక యజమానురాల్ని, నా భర్తను నేను కొంచెం పట్టించుకోవాలని ఆమె అనుకోవాలి.
ఉమ్, అవునండి. ఉమ్, అవునండి.
అరే నా భార్య కూడా ఉద్యోగం చేస్తుంది కాబట్టి నేను కూడా ఆమెకి కొంచెం సపోర్ట్ చెయ్యాలి అని ఆయన అనుకుంటే, అసలు అదంతా కాదు సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
గుమ్మం బయటే వాళ్ళ యొక్క డిజిగ్నేషన్స్ మర్చిపోయి ఇంట్లో మేం కేవలం ఒక సాధారణమైనటువంటి భార్యాభర్తలం, ఇద్దరు వ్యక్తులం, స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్, మనుగడ కోసం మనం చేస్తూ మేము చేస్తున్న పోరాటం, మేము కన్న బిడ్డల కోసం మేము చేయబోతున్నటువంటి ఒక యాగం, కాబట్టి మేము కలిసిమెలిసి ఫ్రెండ్లీగా ఉండి ఈ జీవితాన్ని గడిపేయాలి అని ఏ భార్యాభర్తలు అయితే అనుకుంటారో వాళ్ళు అన్యోన్యంగా సంసారం చేసుకుంటారు.
ఉమ్, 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 అవునండి. ఉమ్, అవునండి. ఉమ్, అవునండి. ఉమ్,
అంతేగాని పాత చింతకాయ పచ్చడి భావాలు మనసులో పెట్టుకొని నువ్వు ఆడదానివి, నీకు నోరేంటి, నేను నేను మాట్లాడొచ్చు నువ్వు మాట్లాడకూడదు, ఇది లేదు సార్.
అవునండి. ఉమ్,
ఈ రోజుల్లో అందరూ సమానంగా ఉన్నారు.
అవునండి. ఉమ్.
మాట్లాడటం అనేది మాట్లాడుకుంటారు.
కొద్దిగా నేను చూశానండి, జెంట్స్ ఏం చెప్తారంటే, నేను అంకుల్ నేను వస్తానండి, వచ్చిన వెంటనే ఈ అమ్మాయి సీరియల్స్ సెల్ చూసుకుంటుందని ఒకడు. ఈ అమ్మాయి ఏం చెప్తుందంటే రాగానే స్నానం చేసేసి భోజనం చేసేసి ల్యాప్టాప్ పట్టుకుని కూర్చుంటాడు, ఆఫీస్ పని ఇంకేదో చేస్తుంటాడు, టార్గెట్లు అంటాడు, ఇలా అంటది. వీళ్ళు ఆ,
ప్రెజర్స్ కూడా మీరు అన్నట్టు మీరు అన్న పాయింట్కి వచ్చాను సార్. ప్రెజర్స్ కూడా ఆఫీసులలో అలాగే ఉంటున్నాయి.
ఉమ్. ఉన్న దానికి వాళ్ళు అడ్జస్ట్ చేసుకున్నారు.
ఉన్నంత మాత్రాన టైం మేనేజ్మెంట్ ఇంపార్టెంట్. ఈ టైంలో ఇది చేసుకోవాలి.
ఉమ్, ఉమ్,
వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోవద్దని ఎవరు అనరు.
అవునండి.
మీకంటూ ఒక లంచ్ టైం ఉంటుంది, మీకంటూ కొంచెం కుషన్ మీరు ఏర్పాటు చేసుకోవాలి.
ఉమ్,
మీ మానసిక ప్రశాంతతకి మీరు పునాది వేసుకోవాలి.
అవునండి.
ఆరు రోజులు పని చేయండి, ఏడో రోజు మీకు నచ్చిన విధంగా జీవించండి.
ఉమ్, ఉమ్,
ఆ ఏడో రోజు భగవంతుడికి ఆ సమయం ఇవ్వండి, కుటుంబానికి సమయం ఇవ్వండి, పిల్లల్ని బయటికి తీసుకెళ్ళండి, రెస్టారెంట్లో సరదాగా భోంచేయండి, లేకపోతే మీరే వంట చేసుకుని వెళ్ళి ఒక పార్క్ ఒక శాంతివనానికి వెళ్ళండి, ప్రశాంతంగా స్పెండ్ చేయండి.
ఉమ్, అవునండి. ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ బాండింగ్ ఆ యూనిటీ లేకుండా ఇరవై నాలుగు గంటలు ఆ డ్యూటీ చేసుకోవడం, ఇంటికి వచ్చి కాస్త అరుచుకోవడం, మళ్ళీ పండుకోవడం, నిద్రపోవడం, పొద్దున్నే లేవడం, రొటీన్గా వెళ్ళిపోవడం, ఇలా కాదు life.
ఉమ్, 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 um.
You have to change your
Attitude కానీ వాళ్ళ వైఖరి, వాళ్ళ వైఖరి తర్వాత కాంప్రమైజ్ రావాలండి.
attitude. యాటిట్యూడ్ మార్చుకోవాలి.
ఇప్పుడు నాకు బాగా అర్థమైంది మేడం, ఏంటంటే వాళ్ళు కాంప్రమైజ్ రావాలండి.
అది రావాలి సార్, కాంప్రమైజ్ అవ్వాలి.
కాంప్రమైజ్ కాంప్రమైజ్ అవ్వాలి. తర్వాత వాళ్ళు ఒకళ్ళు వాళ్ళు కన్సల్ట్ చేసుకోవాలి ఇద్దరు కూడా. నేను ఇలా అనుకుంటున్నాను, నా భావాలు ఇలా ఉన్నాయి. ఏం చెప్పడం అంటుంటారు. ఆ అమ్మాయి ఏం చెప్పదా అన్నాడు. వాళ్ళ ఇంట్లో అవన్నీ కాకుండా ఒకళ్ళు అంటే ఫ్రాంక్గా అంటే అంటే నిజాయితీగా ఎన్ని నేను చెప్పుకోవాలి ఒకళ్ళు, నాకు ఇది పరిస్థితి, ఇలా పరిస్థితి.
నాకు ఈ మధ్య కాలంలో నేను ఇన్ జనరల్గా చెప్తాను సార్, పేర్లు చెప్పను.
ఉమ్, ఉమ్,
ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు సంసారాలు చేసి మళ్ళా ఇంకొక ఫ్యామిలీని కోరుకోవడం అనేది కూడా తప్పు సార్.
ఉమ్,
ఎందుకంటే ముప్పై సంవత్సరాలు నువ్వు భార్యతో సంసారం చేసి నువ్వు మళ్ళీ ఒక చాలా చిన్న ఏజ్లో ఉండే వాళ్ళని మళ్ళీ పెళ్లి చేసుకోవాలనుకోవడం, వాళ్ళతో ఒక రిలేషన్షిప్ పెట్టుకోవడం అనేది కరెక్ట్ కాదు.
ఉమ్. అవును.
ఎందుకంటే అలా చేసేవాళ్ళు ఒక్క నిమిషం వాళ్ళు ఎలాంటి పొజిషన్లో ఉన్నారు, ఎలాంటి సొసైటీలో ఉన్నారు, వాళ్ళకి ఎంత మంచి పేరుంది, అది కూడా చూసుకొని మీ భార్యలో మీ మేరని సరి చేసుకోవాలంటే కూర్చొని మాట్లాడుకోండి.
ఉమ్. ఉమ్. అవును.
ఇదిగోమ్మా నీలో ఈ తప్పు ఉంది, నువ్వు సరి చేసుకో అని ఆమెకి చెప్పి సరి చేయించుకోండి.
ఉమ్.
ఆమె కూడా అలాగే ఏమండి మీరు ఈ తప్పు ఉంది మీలో సరి చేసుకోండి అని చెప్పుకొని ఒకరికొకరు అడ్జస్ట్ అవ్వండి.
అవును. చెప్పాలి.
ఇలాంటివన్నీ వింటే బాధేస్తుంది.
ఉమ్.
ముప్పై ఏళ్ళు సంసారం చేసి కోట్ల రూపాయలు సంపాదించుకొని పిల్లల్ని కని వాళ్ళకి పెళ్ళిళ్ళు కూడా అయిపోయిన తర్వాత కూడా ఒక రిలేషన్షిప్, కొత్త రిలేషన్షిప్ని కోరుకోవడం అనేది, అంటే ఎందుకంటే సమాజం అంతా చూస్తూ ఉంటుంది కాబట్టి చూడకపోతే చేయొచ్చు అని కాదు.
ఉమ్. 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 అవును. ఉమ్.
ఎందుకంటే
ఏమైనా పిల్లల గురించి కొన్ని త్యాగాలు చేయక తప్పదండి.
కాంప్రమైజ్ అవ్వాలి అని నేను అనేది ఏంటంటే, ఓవరాల్గా నేను చెప్పేది ఏంటంటే పది సంవత్సరాలు నువ్వు కాపురం చేసిన తర్వాత ఒక బిడ్డ పుట్టిన తర్వాత గొడవలు పడి విడిపోవడం అనేది కరెక్ట్ కాదు.
కామరాజు కొన్ని త్యాగాలు చేయాలి. త్యాగ ఉమ్. ఉమ్.
ఎందుకంటే అన్ని సంవత్సరాలు మీరు ప్రయాణం చేసి ఒక బిడ్డకు జన్మనిచ్చారు అంటే అది దేవుడు ఏర్పాటు చేసిన ఒక బంధం, దాన్ని కాదనుకోకూడదు.
ఉమ్. ఉమ్. అవును. అదే ఇదండి Manoja Namala గారితో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గాప్రసాద్. నమస్కారం మేడం.
నమస్కారం దుర్గా ప్రసాద్ గారు.